నేనుండే చోటే నువ్వు ఉండాలి. ఎందుకో నీకు తెలుసు.
కన్మణి సార్ ఎప్పుడు నీ పక్కనే ఉంటారా?
నువ్వు ఉండే చోటే నేను ఉండాలి, ఎందుకో నీకు తెలుసు.
నేనుండాల్సిన చోటే నేనుండాలి.
ఆ?
ఎక్కడ మీరిద్దరు ఉంటారో అక్కడే నేనుండాలని నాకు తెలుసు.
కాని తానుండకూడదు. నా కుటుంబంతో నేనుండే చోట తనెలా ఉండగలదు రాంబో? ఎలా ఉండగలదు? అంతేకాదు, నువ్వొళ్ళొంచి కష్టపడి పనిచేసి అడ్డమైన వాళ్ల కాళ్ల వేళ్ల పడి ఆ యాభై లక్షలు తీసుకొచ్చిస్తే దాంతో అప్పు తీర్చి కాపాడుకున్న నా ఇల్లిది. ఇక్కడ మనం కుటుంబంగా సంతోషంగా ఉండాలి రాంబో. అడ్డమైన వాళ్ళు ఉండడానికి వీల్లేదు.
హలో నాన్నా, నేను ఇల్లు కొన్నాను నానా.
హాయ్ మా. రియలీ?
You know, నా ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి జస్ట్ యాభై లక్షలు తీశాను కదా, దాంతో శంషాబాద్లో ఓ పెద్ద ఇల్లు కొన్నాను.
అవును. Congrats, I'm so happy for you మా.
రేపటి నుంచి నేను ఇక్కడే ఉండిపోతాను నాన్నా.
అయ్యయ్యో, నువ్వు ఒక్కదానివి అక్కడ ఎలా ఉంటావమ్మా?
నో నో, ఇంకో ఇద్దరు ఇక్కడే ఉన్నారు. సైలెంట్గా ఉంటే ఇక్కడే ఉండొచ్చని చెప్పాను, లేదంటే నా డబ్బు నాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్పేశాను నాన్న.
<laughs> సో ప్రౌడ్ ఆఫ్ you మా, వెరీ గుడ్.
ఓకే నాన్న, బాయ్.
ఓకే మా, బాయ్.
సరే, ఓకే. మా ఇద్దరిలో ఎవరు కావాలో నువ్వు చెప్పే వరకు అందరం ఇక్కడే కలిసే ఉందాం. నన్ను వదిలి నన్ను కాదని దాంతో వెళ్ళిపోతావా నువ్వు?
కణ్మణి, ఒకసారి ఇలా రా.
రాంబో, నీకు నేనే ఇష్టం అని నాకు తెలుసు. అది దాంతో ఓపెన్ గా చెప్పే. నాకు ఖతీజా అంటేనే ఇష్టం, నేను ఖతీజాతోనే ఉంటానని డైరెక్ట్ గా చెప్పే. మన ఇద్దరం ఎక్కడికైనా వెళ్. రాంబో, నీకు నేనే ఇష్టం అని నాకు తెలుసు. అది దాంతో ఓపెన్ గా చెప్పే. నాకు ఖతీజా అంటేనే ఇష్టం, నేను ఖతీజాతోనే ఉంటానని డైరెక్ట్ గా చెప్పే. మన ఇద్దరం ఎక్కడికైనా వెళ్.
ఆఫ్ చేసావు.
Good night.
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 Good night. Good night.
ఎవరయ్యా అది ఈ టైంలో గుడ్ నైట్ చెప్పేది?
Good night sir.
Shiya,
Rambo.
ఆ రోజు కణ్మణితో విడిగా చూశాను, ఈరోజు ఈ అమ్మాయితో. ఈ అమ్మాయి ఎవరు?
ఎందుకు అడుగుతారులేండి, లవ్లో పడ్డాను సార్.
లవ్లో పడ్డావా? కణ్మణితోనా లేదా ఈ అమ్మాయితోనా?
ఇద్దరితోనూ సార్.
రేయ్, వెటకారంగా ఉందా?
సార్ నిజమే చెప్తున్నాను సార్, వాళ్ళిద్దరూ నన్ను లవ్ చేస్తున్నారు సార్, వదిలిపెట్టట్లేదు సార్, గొడవ పడుతున్నారు సార్. మనం ఎలా ఉన్నాం? ఒకే కనగా ఉన్నాం, కొట్టుకుంటున్నారు సార్. ఇకపైన ఇదే ఇంట్లో వాళ్లతో కలిసి నిద్రపోయి, లేచి, భోంచేసి, స్నానం చేసి కాపురం చేయబోతున్నానని తలుచుకుంటేనే జీవితం అంటే నాకు విరక్తి పుడుతోంది సార్.
యాండి యాండి రండి, వెళ్ళి పడుకుందాం.
నువ్వు లోపలికి వెళ్ళి వస్తాను.
తొందరగా రండి.
రా.
సార్ ఆపమని చెప్పండి సార్, మొహాన్ని తగులుతుంది సార్.
Stop guys. హోయ్
హోయ్ హోయ్స్.
కూర్చో. అంటే ఆ ఇద్దరు అమ్మాయిలు నిన్ను లవ్ చేస్తున్నారు అంతేగా?
అవును సార్.
అయితే అది లవ్వుగా ఉండదు, గొడవగానే ఉంటుంది. ఇద్దరు అమ్మాయిలకి ఒక విషయం నచ్చితే తనకి నచ్చింది ఇంకొకటి సెలెక్ట్ చేసుకోవడమా అని ఇద్దరూ గొడవ పడతారు. వదులుకోవాలనుకోరు. ఒకవేళ వదులుకోవాలనుకుంటే ఒకేసారి ఇద్దరూ వదిలేసి వెళ్ళిపోతారు. అది చీరలైనా సరే, నగలైనా సరే, ఆఖరికి చెప్పులైనా సరే వదిలేసి వెళ్ళిపోతారు.
అప్పుడు నేను చెప్పు అంటున్నారా సార్?
అంతకన్నా నీచం.
Bad night for you sir.
Good night.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
Babu Rambo, good morning.
Good morning sir.
ఏంటి పొద్దున్నే జాలీ మూడా?
నీకు టీ ఇష్టం కదా, అందుకే టీ తీసుకొచ్చాను.
మీకు కాఫీ అంటే ఇష్టం కదా, కాఫీ తీసుకొచ్చాను.
మిన్మిని, ఓ కప్ తీసుకురా.
ఏంటి? తీసుకొస్తాను రాంబో.
Yeah quick.
Cup లేదు, బౌలే ఉంది.
ఫైన్.
షుగర్ కరెక్ట్గా ఉందా?
డికాక్షన్ కరెక్ట్గా ఉందా?
కత్తి, కతిమ్మా, ఇలా రామ్మా, రామ్మా, కూర్చోమ్మా. ఖతీజా, నాకు రాంబోకి మధ్య ఉన్నది చాలా పెద్ద విషయమ్మా. అందుకే తనని వదిలి నేను వెళ్ళలేకపోతున్నానమ్మా. నువ్వే మా అర్థం చేసుకుని అడ్డు తప్పుకోవాలి. ఎందుకంటే ఆ విషయం అంత పెద్దది.
చెప్పండి, ఏంటిది?
వాడు నన్ను పెళ్లి చేసుకున్నాడు.
మీరు సంతకం పెట్టండి.
నువ్వెందుకమ్మా డల్గా ఉన్నావు? వాడు నిన్ను పెళ్లి చేసుకున్నాడా?
అలా కాదు,
మరి
పడుకున్నాడు. ఒరే దుర్మార్గుడా, నిన్ను పెళ్లి చేసుకున్నాడు, నాతో పడుకున్నాడు. నాతో పడుకున్నాడని చెప్పాను కదా, విజువల్గా చూపించాలా? అర్థం చేసుకోండి.
కానీ ఖతీజా, ఎంతైనా ఒక అమ్మాయికి పెళ్ళేనమ్మా పెద్ద విషయం.
కాదు కణ్మణి, మ్యాటరే పెద్ద విషయం.
కాదమ్మా, పెళ్ళై.
Hi Kanmani. Hi hi.
Hi.
Khatija, అర్థం చేసుకో, ఒక అమ్మాయికి అబ్బాయికి బాదామేనమ్మా చాలా ముఖ్యమైన విషయం.
కాదు కణ్మణి, పిస్తానే చాలా ముఖ్యం.